సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహమును సందర్శించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యులు బత్తుల పద్మావతి. అపరిశుభ్రతను చూసి మండిపడ్డ కమిషన్ సభ్యులు పద్మావతి. నూట ఎనిమిది మంది విద్యార్థులకు రెండే మరుగుదొడ్లు పనిచేయటం మరియు అది కూడా దుర్గంధంతో వాసన రావటం, క్లీనింగ్ సరిగా లేదని, వంట పాత్రలు మురికి పట్టి ఉండటం, తక్కువ మోతాదులో ఎక్కువ మంది పిల్లలకు తక్కువ మోతాదులో సాయంత్రం కాలపు స్నాక్స్, బఠానీలు రేపటి టిఫిన్ గాను తక్కువ మోతాదుగా ఉండటం, స్కూల్ వర్కింగ్ సమయంలో రిపేరు పనులు చేయించడం, స్టాక్ నిల్వల ప్రకారం లేకపోవడం చూసి వెంటనే సంబంధిత రెవెన్యూ అధికారులకు అలానే డిడి సోషల్ వెల్ఫేర్ ప్రస్తుత ఇన్ఛార్జీని పిలిపించి వెంటనే దీనిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ. సంబంధిత స్టాఫ్ కమిట్మెంట్ గా పనిచేయాలని, కంప్లీట్ బాక్స్ మరియు చైల్డ్ వెల్ఫేర్ నెంబర్ గోడలపై రాయించాలని సూచించిన పద్మావతి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ఎంఆర్ఓ, డిసిపిఓ, సిడిపిఓ, అంగన్వాడీ సూపర్వైజర్.
పైన పైన కూడా ఉందా? పైన ఉందా?
డోర్ ఉంది, డోర్ తలుపేసి బట్టలు ఆరేసి. లేవు మేడం.
పిల్లలకు పోసేయా?
అరా
మజ్జిగ పోసి మిగిలినవి ఇక్కడ పెట్టారు.
ఇదేంటి ఉండదు.
ఇది నీళ్లు ఉన్నాయి మేడం.
మార్నింగ్ తుడిచారు మేడం.
మీ ఇంట్లో ఇలా ఉంటుందా అది చెప్పండి.
అమ్మా,
ఉండదు మేడం.
మరి మీ ఇంట్లో పిల్లలైతే ఇలా పెట్టుకుంటారా అది చెప్పండి నాకు. ఎంత స్మెల్ వస్తుంది.
మేడం మార్నింగ్ కూడా క్లీన్ ఇచ్చారు మేడం.
ఆ, అది అది కూడా
అక్కడ వేయించాను సార్ ఆల్రెడీ, మళ్ళీ వచ్చి క్లీన్ చేయిస్తున్నారు సార్.
కాదు కాదు, అసలు ఈ చూడండి లేకపోతే డబ్బా ఇది.
ఈ కిచెన్ రూమ్ లాగుందా? ఆ మూల ఏంటి? ఆ మూల ఏంటి అసలు? ఇది ఏమన్నా తుడుస్తున్నారా? తుడుస్తున్నారా అసలు?
రోజు తుడుస్తాను
అసలు రోజు తుడుస్తారా?
లేదు లేదు లేదు.
ఎందుకు ఉంటుంది? కాదమ్మా, ఇప్పుడు మన ఇల్లు అయితే మనం ఇలా పెట్టుకుంటామా?
మేడం. నేను నేను వచ్చి నెల రోజులు అవుతుంది మేడం. మొత్తం
నేనా
ఆ ఒక్కదాని బఠానీలు ఎంత
వంద మందికి ఎన్ని ఎన్ని పోసారు బఠానీలు?
నూట వంద మందికి అయ్యేనా?
నానబెట్టారు.
ఎన్ని కేజీ ఉంటాయా?
రెండు పోసారు,
రెండు కేజీలు ఉండవండి అవి.
రెండు పోసారు మేడం.
కేజీ ఉంటాయండి అవి.
ఈ మినపప్పు రెండు పో
అవి మినపప్పు మేడం.
రేపు ఇడ్లీలు మేడం.
రెండు నానబెట్టింది ఏంటమ్మా? ఈ రెండు కేజీలు ఉంటాయా? ఈ మినపప్పు కదా, ఎంతమందికి మినపప్పు ఎన్ని పోసారు? అర కేజీ పోసున్నారు. ఎంతమందికి పెడతారు ఇది ఇడ్లీ?
అర కేజీ కాదు మేడం.
ఎన్ని పోసారు?
బఠానీలు రెండు కేజీలు ఉండవండి, కేజీ ఉంటాయి.
రెండు కేజీలు ఉండవు అసలు. ఏమమ్మా అట్లా చెప్తున్నా?
ఉంటుంది చూసుకోండి. మేము ఎన్నో ఎన్ని గ్రామ్స్ పెట్టాలో.
ఎక్కడుంది మెనూ? ఎక్కడుంది? మీకు మెనూ తెలియకుండానే మీరు ఇక్కడ ఏం చేస్తారు? మీరు వార్డెనా? ఇగో అవి ఎందుకు ఉంటాయమ్మా?
ముప్పావు కేజీ ఉంటాయండి
ఈ ముప్పావు కేజీకి మించి ఉంటాయా ఇవి?
అంతే.
ఇడ్లీలు ఎంతమందికి పెడతారా ఇడ్లీ?
ఇప్పుడు అదిగో అక్కడ అక్కడ నుంచి వస్తుంది, అక్కడ నుంచి కాదు, హాస్టల్ నుంచి కాదు. ఈ అన్నం అంతా ఇక్కడ పోసేది ఏంటి? అసలు పట్టించుకోవట్లేదు నువ్వు. ఇక్కడ చూడు అన్నం ఎంత ఉందో. ఎక్కడెక్కడి నుంచో వస్తారు చదువుకోవడానికి పిల్లలు. ఏంటి అసలు వీళ్ళ బాగోగులు పట్టించుకోకుండా, వీళ్ళకి వీళ్ళకి ఏమీ పెట్టకుండా అసలు ఏంటి ఎంత వేస్ట్ వేస్ట్ చేశారు ఇది మొత్తము.
ఇవన్నీ పరిసరాలు కూడా అసలు బాగాలేదు మేడం.
స్టాగ్నేషన్ అయింది.
పరిసరాలు ఇట్లా ఇదే ఫస్ట్ టైం నేను ఇట్లా
పరిసరాలు అసలు చాలా
సార్ ఇక్కడ బా
కే కాదు
బ్యాడ్ సిచ్యువేషన్. ఇప్పుడు
బావి ఉంటే
కాదు మేడం,
ఆ వాటర్ మొత్తం కారిపోతుంది
పూడ్చేయాలి.
కేజీబీవీలు చూసాము, అవి చూసాము.
ఏంటి? హాస్టల్ ఏంది ఇంత డర్టీగా ఉంది అసలు? చూడండి ఎంతంత మిగిల్చి పడేశారు, ఎంత వేస్ట్ చేస్తున్నారు భోజనం కానీ, ఎంత డర్టీగా ఉందో.
ట్యాప్స్ దగ్గర చూడండి, ట్యాప్స్ దగ్గర ట్యాప్స్ దగ్గర
మొత్తం తీసి ఒక డస్ట్బిన్ పెట్టి డస్ట్బిన్లో వేయాలి పిల్లలు. ఇది మొత్తం వేస్తే నీళ్ళు ఎలా పోతాయి?
దాంట్లోనే వేపిస్తాను.
అది చూడండి నాకు అది మగ్గులు
ఆ మగ్గులు అసలు మొత్తం చెత్త అంతా అక్కడ వేసేసారు, ఎలా పోతాయి? కాలం అంతా ఏంటి, అన్నం ఏంటి? రిపేర్లు పక్కన పెట్టండి. ఈ ఈ వేస్టేజీ ఇది మొత్తము, ఇదిగో అన్నం మొత్తం ఇక్కడ పడేశారు. ఈ అన్నం అంతా ఒక డస్ట్బిన్ పెట్టేసి పిల్లలకి ఆ మాత్రం చెప్పలేరండి. ఈ చూడండి ఎంతెంత వేస్ట్ అయిందో. ఈ టబ్బులో పావు డప్పు పైన ఉంది భోజనం
ఈరోజు అది
ఈ రోజుదే. ఎందుకు అంతంత వేస్ట్ చేస్తున్నారు? సరే రిపేర్లు ఉన్నాయి అనేది రిపేర్లు పక్కన పెట్టండి. అసలు ఇది మొత్తం ఏంటి ఇంత డర్టీగా ఉంది హాస్టలు?
అదొకటి. ఆ బట్టలు అరే ఆ బట్టలు లేదండి, అట్లా అరేయటం ఏంటి అది?
ఎన్ని గ్రాములు పెడతారు పిల్లలకి? పిల్లలకి ఎన్ని గ్రాములు బఠానీలు పెడతారు ఈచ్ హెడ్? తెలుసా తెలీదా మీకు? ఐడియా లేదు. మరి ఐడియా లేకుండా ఏఎస్డబ్ల్యూఐ ఎలా అవుతారు? హాస్టల్ వార్డెన్స్ ఎలా డ్యూటీలు చేస్తారు? మీ డ్యూటీ చార్ట్లో లేదా ఎన్ని గ్రాములు పెట్టాలో? తీయండి మీ డ్యూటీ చార్ట్ తీయండి. ఆ తీసి చూడండి ఎన్ని గ్రాములు పెట్టారు, ఎన్ని ఎంత నానబెట్టారు. ఇంతవరకు పిల్లలకి ఫైవ్ ఓ క్లాక్కి పెట్టాలి స్నాక్స్, ఫోర్ ఓ క్లాక్కే పెట్టాలి కదా, ఫోర్కి పెట్టాలి కదా. మరేది అసలు ఇంతవరకు కుక్ చేయలేదు కదా. ఇప్పుడు ఫోర్ ఫార్టీ అయిపోయింది, ఇంతవరకు కుక్ చేయలేదు. అంటే ఎవరు వస్తారులే, మన పిల్లల్ని అయితే అలా చూసుకుంటామా అండి? మీ పిల్లలైతే అలా చూసుకుంటారా? ఆ కిచెన్ చూసారా అసలు ఎలా ఉందో? కిచెన్ చూసారా?
ఆ, అది ఇది చెప్పట్లేదు.
అటు నుంచి ఇటువైపుకి వచ్చేస్తుంది. ఆ క్లీనింగ్ రూమ్ నుంచి వస్తుంది అన్నం అంతా, పిల్లలు వేసింది కాదు. ఈ పక్క రూమ్ అదే కదా, క్లీన్ చేసేదే కదా.
అంట్లు కడుగుతారు, గిన్నెలు కడుగుతారు.
అవును, అంట్లు కడిగింది అది మొత్తం దాంట్లో వేసేస్తే ఎట్లమ్మా?
ఎవరు మీ ఇప్పుడు డీడీ ఎవరు?
ఫోన్ ఫోన్ చేస్తాను.
కమిషన్ మేడం వచ్చారు, రమ్మని రమ్మని చెప్పండి. చెప్పండి ఆర్డీఓకి.
నమస్తే మేడం, స్టేట్ చైల్డ్ రైట్స్ కమిషన్ గారు సోషల్ వెల్ఫేర్ హాస్టల్ తీసుకొచ్చారు మేడం.
ఏంటి పక్కనున్న ఈ ఆడపిల్లల హాస్టల్ని పట్టించుకోకుండా అలా వదిలేశారు?
ఇక్కడ హాస్టల్లో ఉన్నారు
స్టాక్ లేదండి. స్టాక్ ఎక్కడ చూస్తుంది ఆవిడ.
స్టేట్ కమిషనర్.
పట్టించుకోకుండా ఇప్పుడు పిల్లలు ఉండంగానే మొదలు పెట్టేసి చేపించేస్తున్నారు. ఇక్కడ కరెంట్ ఆన్ చేస్తున్నారు. సేఫ్టీ ఏంటి? ఏమన్నా అయితే ఏం చేస్తారు? షాక్ కొడితే ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏమో భయపడట్లేదా మీరు ఇది చేస్తుంటే? లేవా? ఏంటి మ్యాట్స్ ఎందుకు ఇవ్వలేదా? మ్యాట్స్
ఇంటి దగ్గర నుండి తెచ్చుకుంది మేడం తను.
ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నారా? ఇక్కడ ఇక్కడ ఏమి ఎలా పడుకుంటారు మరి? మ్యాట్స్ లేవా?
మేము
మ్యాట్స్ ఇచ్చారు మేడం. అవి యోగా చేయడానికి ఇచ్చారు. అందుకే యోగాకి వాడుతున్నారు.
ఎన్నింటికి స్నాక్స్ పెడతారు మీకు?
Five thirty
ఫైవ్కా ఫైవ్ థర్టీకా?
five thirty
ఏం పెడతారు ఈరోజు?
వాళ్ళ సోమవారం బఠానీ గుడ్లు.
బఠానీలు గుగ్గిళ్ళ ఎన్ని పెడతారు? ఎన్ని గ్రామ్స్ ఇవ్వాలి మీకు తెలుసా? అది తెలీదు. ఈరోజు మెనూ ఏం పెడతారు? భోజనం ఏంటి?
గుడ్డు కాదు
చికెనా?
టమాటా గుడ్డు కూర, రసం మేడం.
సరిపడా ఫుడ్ పెడుతున్నారా?
సరే.
బాగున్నాయా వాష్రూమ్స్? స్మెల్ వస్తున్నాయి కదా ఇక్కడ దాకా. బాగలేవు వాష్రూమ్స్. బ్లాక్ అయిపోయినాయా లెటిన్స్ అవి? ఎన్ని బ్లాక్ అయినాయి?
Two or
మూడు బాత్రూమ్ మూడు ఎన్ని ఉన్నాయి? వర్కింగ్ ఎన్ని చేస్తున్నాయి
వర్కింగ్ లెటిన్స్ అయితే ఫోర్ మేడం. మామూలు అయితే
లెటిన్స్? మూడు బ్లాక్ అయిపోయినాయా లెటిన్స్? మూడు బ్లాక్ అయిపోయినాయి, నాలుగు వర్కింగ్ ఉన్నాయి. ఎంతమంది ఉన్నారు మీరు మొత్తం total?
Total two hundred madam.
one eighty three అలా ఉన్నారు మేడం.
ఇప్పుడు వన్ ఎయిటీ త్రీ ఉన్నారు. అంతకు ముందు టూ హండ్రెడ్
టెన్త్ అక్కోళ్ళు ఉన్నప్పుడు ఎంతమంది?
two hundred
two హండ్రెడ్కి కూడా నాలుగు బాత్రూమ్సే వాడారా? నాలుగే లెటిన్స్.
అప్పుడు క్లీన్ చేయించారు మేడం. మళ్ళీ ఇప్పుడు ఒక టూ వీక్స్ క్రితం
మూడు బ్లాక్ అయిపోయినాయా? ఇప్పుడు ఎన్ని పనిచేస్తున్నాయి?
one
ఒకటే పని చేస్తుందా? ఒక్క బా ఒక్క లెటినే పనిచేస్తుందా?
two
ఇంతమందికి ఒక లెటిన్ ఎలా సరిపోద్ది?
ఒకటి కాదు మేడం, రెండు మేడం.
రెండు పనిచేస్తున్నాయి. రెండైనా సరే మీరు లెటిన్కి అట్లా వెళ్ళాలంటే మరి ఇబ్బంది పడరా? రెండు ఎన్నింటికి లేవాలి మరి?
five thirty
అందరికీ లె లెటిన్ ఒకసారి వస్తే ఏం చేస్తారు? నూట ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు ఇప్పుడు, ఏం చేస్తారు మరి? ఇబ్బంది పడుతున్నారా?
సరిపోదు అస్సలకి. ఒక ఫ్యామిలీకి ఒక టాయిలెట్ సరిపోదు.
చెప్పండి అమ్మా, చెప్పండి రా, ఇబ్బంది అవుతుంది. వాష్రూమ్స్ స్మెల్ వచ్చేస్తుంది, క్లీనింగ్ లేదా?
లేదు.
క్లీనింగ్ లేదు, క్లీన్ చేయడం లేదా?
అంటే వీక్లో వన్స్ వస్తారు మేడం. వీక్లో three times,
weekly వన్సే cleaning చేస్తారా?
once or two times clean చేస్తారు.
once or three times చేస్తారు.
మరి బాగా స్మెల్ వస్తుంది కదమ్మా, ఎట్లా యూస్ చేస్తారు మరి?
అటు పక్క ఈ కిటికీలు కూడా లేవు.
అన్నీ బ్లాక్ అయిపోయినాయి, బాత్రూమ్స్ అన్నీ క్లాగ్ అయినాయి, latrines రెండే పనిచేస్తున్నాయంట.
Good evening sir.
నూట ఇంతమంది ఆర్డీఓలు ఉన్నారు, లేడీ ఆర్డీఓ మీరందరూ ఉన్నారు. మరి పిల్లల పరిస్థితి ఏంటి అసలు, ఇంత దారుణంగా ఉంది. ఆర్డీఓ గారిని రమ్మనండి, రమ్మనండి.
మేడం గారు వస్తున్నారు చిలకలపేట.
అసలు ఎక్కడెక్కడో కాదండి, పల్నాడులో ఇలా ఉంటే ఎలాగా?
హెడ్ క్వార్టర్
అందులో కలెక్టరేట్ పక్కన ఉండి ఎక్కడో చైల్డ్ రైట్స్ కమిషన్ నుంచి నేను వచ్చి ఇవన్నీ చూడడం కాదు కదా.
అవును
ఇప్పుడు అక్కడ వర్క్ జరుగుతుంది, పిల్లలు పడుకొని ఉన్నారు, ఏదన్నా కరెంటు ఆన్ చేసి ఉన్నారు, షాక్ కొడితే ఏంటి సిచ్యుయేషను? ఇప్పుడు హాలిడేస్ ఇస్తారు వీళ్ళకి, వెళ్ళిపోతారు, అప్పుడు చేయించుకోవాలి రిపేర్స్.
అవును.
చూద్దాం పదండి ఎలా ఇబ్బందుల్లో ఉన్నారు.
శానిటేషన్ అవును మేడం, ఇన్ఛార్జ్.
డీడీనా మీరు ఇన్ఛార్జ్? ఇక్కడ చేస్తున్నారు వాళ్ళు ఎలా అండి? ఇప్పుడు ఇక్కడ ఆన్ చేశారు కరెంటు, ఇప్పుడు తీపిచ్చారు. ఇక్కడ ఆన్ చేసి ఇక్కడ మొత్తం గళ్ళు పెడుతున్నారు, కరెంటు కొట్టింది, షాక్ కొట్టింది, ఏం చేస్తారు? మేము వచ్చి ఇప్పుడు తీపిచ్చేసాము. ఇప్పుడు పిల్లలు ఉన్నారు అక్కడ, నిద్రపోతున్నారు, బాయ్స్ ఉన్నారు, జెంట్స్ వస్తున్నారు. అసలు జెంట్స్ not allowed దా, వాళ్ళు ఉన్నప్పుడు కాదు, మీరు హాలిడేస్ ఇచ్చిన తర్వాత మీరు రిపేర్లు పెట్టేసుకోండి. ఆవిడ కూడా లేదు, మేము వచ్చినాక వచ్చింది ఆవిడ. మరి అమ్మాయిల దగ్గర ఏంటి సిచ్యుయేషను?
మేడం, నేను ఆఫీస్ రూమ్లోనే ఉన్నాను మేడం.
వాళ్ళు ఎవరో వచ్చారు జెంట్స్, అమ్మాయిలు అందరూ నిద్రపోతున్నారు.
అంటే రిపేర్లు చేస్తున్నారు.
సార్, నేను చెప్పాను సార్, ఇప్పుడు మొత్తం ఉప్పు చేసుకొని అటు పిల్లల్ని పెట్టుకుంటాను, ఇటు చెయ్యంటే మొత్తం ఉప్పు తీసేసాడు డోర్లు.
అప్పుడు హాలిడేస్ ఇచ్చాక చేయించుకోవచ్చు కదా, పిల్లలందరూ వెళ్ళిపోయినాక. అసలు చూడండి, హై నిలబడలేము. మరి ఇంత ఇటువంటి ఒక డస్ట్బిన్ లాగా ఏంటి ఇంత
చూడండి ఎంత ఘోరంగా ఉందండి.
సార్, నేను మార్నింగ్ కూడా కడిగించాను సార్.
దారుణంగా ఏం కడిగిచ్చారు?
కడిగిస్తే మార్నింగ్ కడిగిస్తే అట్లా కాదమ్మా, మనందరం వచ్చి రాత్రులు మా ఒక రోజులో స్మెల్ మీకు ఇట్లా రాదు కదమ్మా.
ఇది ఒక రోజులో అయ్యేది కాదు. ఇది బిగినింగ్ నుంచి ఒక రోజులో అయ్యేది కాదు ఇది. అది స్టార్టింగ్ నుంచే అది హెల్త్ అండ్ హైజీన్ చేసుకోవాలి.
వర్క్స్ ఏమో త్వరగా కంప్లీట్ చేయండి, ఇప్పటికే ఆలస్యం చేశారని గొడవ సార్.
కాదండి, ఇట్రండి ఎంఆర్ఓ గారు, ఇట్రండి. మీ మీకు పాయింట్ అర్థం కాలే, ఎందుకంటే మేము కొన్ని వేల స్కూల్స్ విజిట్ ఈడ మొత్తం అక్కడ అది క్లీనింగ్ రూమ్, అది వాళ్ళు వంటలు చేసుకొని గిన్నెలు క్లీన్ చేసుకుంటారు.
ఇదిగోండి చూడండి, పోవట్లేదు అది కూడా తీపించడం లేకపోతే ఎట్లమ్మా?
నిన్న తీపిచ్చాను సార్ నేను.
నిన్న తీపిస్తే ఇట్లా ఇది ఒక పూటలో కాదా?
తీపి
చూడండి అమ్మా, చూడండి, అర్థం చేసుకోండి. మనందరం ఒక కుటుంబం. ఇప్పుడు మనం కూడా చదువుకొని వచ్చాం, హాస్టల్ చదువుకొని వచ్చాం.
ఇది చూడండి, పావు టబ్బు అన్నము వేస్ట్ చేశారు. ఇది ఒక పావు టబ్బు అంటే ఆ పిల్లల బాగోగులు, వాళ్ళ యోగక్షేమాలు ఇవన్నీ మనకి పట్టవు.
ఇప్పుడు క్లీనింగ్ చేసేది ఎవరండి? వాళ్ళని ఎప్పుడైనా తీపించండి ఇమీడియట్గా, పిలిపించండి.
తీపిస్తాను సార్, వస్తుంది సార్ ఇవాళ కమా వస్తుంది.
ఎవరు చేసేది?
ఆ- ఆమె ఇవాళ సెలవు
అసలు ఏంటి ఈ పరిస్థితి ఏంటి అసలు? ఇది టౌన్ హాస్టలేనా ఇది? గురుకులమ్స్, కేజీబీవీస్ ఎక్సలెంట్గా ఉన్నాయి. మీ మీ పర్యవేక్షణ లేదు అసలు. రండి మీరు.
లేదంటే
పిల్లలకి ఇవి ఎలా సరిపోతాయి? ఏంటిది ఇది? ఆహార పదార్థాల ఖర్చు అంటే ఏంటమ్మా అది?
ఇది చిల్లీ ఫ్లేక్స్ చిల్లీ
రైస్ ఆడబెట్టాను
ఇది మార్చి కాదు కదా, ఏప్రిల్ కదా.
మార్చ్ అదే చూస్తున్నాను.
ఎప్పటికి ఎందుకు రాయలేదు?
మూడు
ఇవాళ ఎంత తారీఖు?
మూడు
మరి ఎందుకు రాయలేదు?
కింద ఒకటి ఉందా?
నేను ఫోన్ తేలేదనుకుంటాను, బ్యాగ్లోనే ఉంటుంది. గ్రీన్
ఇదిగోండి.
మూడు ఇరవైలు అరవై వేసుకోమ్మా.
రోజుకి ఎన్నమ్మా?
రో మార్నింగ్ కూడా సాయంత్రం కూడా ఇస్తాను. ఇడ్లీ రోజు మాత్రం టిఫిన్కి ఇస్తాను.
మార్నింగ్ ఇరవై ఎందుకు ఉంటుంది? టిఫిన్కి ఎందుకమ్మా?
అంటే
రైస్ వండరు కదా.
అంటే పులిహోర
ఐదో తేదీ ఆరో తేదీ సెలవులు వచ్చినాయిగా మేడం, వాళ్ళకి భోజనం ఇక్కడే కాబట్టి మొత్తం మీద
మధ్యాహ్నం కూడా ఇక్కడే
ఆ.
వంద.
మీదేనమ్మా బాధ్యత.
పీడీ గారికి పర్మిషన్ రాయిస్తాను.
పర్మిషన్ తీసుకొని పర్మిషన్ రాపించుకొని పోనీ ఆ, నేనైనా ఇస్తాను. అమ్మాయిని జాయిన్ చేసేస్తే నేను లెటర్ పంపిస్తాను.
మీ లెటరు, ఒక లెటరు పంపిస్తే చేసేస్తాను.
మీరు ఇవ్వండి మేడం, దాన్ని ఫాలో అప్ చేసేస్తాం.
రాసుకో పాప పేరు, అడ్రస్ అన్నీ రాసుకో. లేదంటే అమ్మాయికి మళ్ళీ మ్యారేజ్లో ఫోన్ చేస్తారు.
మేడం, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
బాగా చదివిద్ది, మంచిది.
లేదు. ఏం పేరు అమ్మా?
కూర్చోరా, కూర్చో,
ఏం పేరు?
కూర్చో.
ఆనందవర్ధిని తేజ.
ఏ ఇంటి పేరు?
ఎం సార్ మల్లాబత్తిని.
యా మల్లా మల్లా బత్తిని.
నాకే ఫోన్ చేసింది డైరెక్ట్గా. అంత ధైర్యం ఉండాలి పిల్లలకి.
మల్లాబత్తిని నందిని sir.
చదవటం కూడా బాగా చదువుతుంది మేడం.
వాచ్మెన్ ఫో నంబర్ తీసుకుని ఇట్లా నాకు మ్యారేజ్ అయిపోతున్నారు మేడం అని ఫోన్ చేసింది.
మంచి పని, డైరెక్ట్గా చేసింది. మీ నాన్న పేరు?
అంతకుముందు నేను వచ్చి వెళ్ళాను కదా ఈ హాస్టల్కి.
Ramu
అదిరా నందిని, నేను వచ్చి వెళ్ళాను కదా, అందుకని నంబర్ ఇచ్చాను కాబట్టి చేశాను.
ఏ ఊరమ్మా?
ఐటీవరం సార్, ప్రకాశం జిల్లా.
ప్రకాష్ నగర్.
ప్రకాశం జిల్లా ఐటివరం.
ప్రకాశం జిల్లా.
ఓకే.
ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలం ఐటీవరం గ్రామం సార్.
పుల్లల చెరువు.
పుల్లల చెరువు మండలం సార్.
పుల్లల చెరువు మండలం.
Ninth class sir.
Exams రాస్తున్నావు కదమ్మా?
నెక్స్ట్ టెన్త్ వచ్చేస్తాం.
ఏం చదవాలనుకుంటున్నావు? ఐపీఎస్. ఓ అసలు నీ కోరిక.
స్పోర్ట్స్లోకి వెళ్తావమ్మా?
బాలల హక్కుల కోసము మేము గట్టిగా ఫైట్ చేస్తాము. జీవించే హక్కు కోసం, రక్షణ పొందే హక్కు కోసం, భాగస్వామ్యపు హక్కు కోసం, మా అభివృద్ధి కొరకు మేము గట్టిగా కృషి చేస్తాము. మా బాలల హక్కులను పరిరక్షించుకుంటాము. బాల్య వివాహాలను నిషేధించడానికి మేము కృషి చేస్తాము. మేము అత్యున్నతమైనటువంటి స్థాయికి చేరుకోవడానికి దృఢంగా సంకల్పించుకుంటున్నాం. దృఢంగా సంకల్పించుకుంటున్నాం. దృఢంగా ప్రతినబూనుతున్నాం.
బాల్య వివాహాలు వద్దే వద్దు. చదువు.
ముద్దే ముద్దు.
అందుకని అవేర్నెస్ ఉండాలి పిల్లలకి, రైట్స్ పట్ల అవేర్నెస్ ఉండాలి.
ఎవరు ఎట్లా జీవితం మారిపోయిందో తెలియదు కదా.
తెలియదు కదా.
మంచి పొజిషన్ బాగుంది, మనకన్నా మంచి పొజిషన్ వెళ్ళచ్చు.
వాళ్ళకి ఆపర్చునిటీ ఉంది, వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి, మనం ప్రయత్నం చేయాలి. ఏ చైల్డ్ కూడా ఇబ్బంది లేకుండా చూడాలమ్మా. నువ్వు బాత్రూమ్లన్నీ నిండిపోయిన దాకా ఉన్నారు, అవన్నీ డబ్ల్యూనా లేకపోతే ఎన్ఓ నోనా? ఎన్ఓ నోనా?
K N O W no, I know.
Shaurya చెప్పు.
K N O W no అంటే తెలుసు, మీరు తెలుసు అని.
చైల్డ్ వెల్ఫేర్ కమిషన్ ఉంటుంది మనకి, బాలల హక్కుల పరిరక్షణ కమిషన్. కమిషన్లో మెంబర్ మేడం, బాలల హక్కుల రక్షణ కోసమే మేడం పనిచేస్తున్నారు. ఇవాళ మీకు కంప్లైంట్ పెడితే మేడం ఇక్కడికి వచ్చారు. మీకేమైనా సమస్య ఉంటే మేడం నెంబర్ ఎవరి దగ్గర ఉంది? ఎవరి దగ్గర ఉంది? ఆ అమ్మాయి దగ్గర, ఒక అమ్మాయి దగ్గర ఉంది, మీ మేడం దగ్గర ఉంది, మీ మీ వార్డెన్ మేడం దగ్గర తీసుకొని అందరు నోట్ చేసుకోండి. సమస్య వస్తే డైరెక్ట్ ఫోన్ చేయొచ్చు మేడం. కంప్లైంట్ బాక్స్ పెట్టిస్తాం, రాసి అందులో వేయచ్చు. ఏమ్మా
కంప్లైంట్ బాక్స్ కూడా పెట్టండి అండి.
సరే మేడం.
ఒకసారి.
Very good.
Very good. Okay, bye తల్లి.